Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ లేకుండానే వేరే ఛానల్స్ లో పేర్లు మార్చి కాపీ చేసి స్టోరీస్ ని అప్లోడ్ చేస్తున్నారు. మీరు కానీ అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం రెండు వందల తొమ్మిదవ భాగం. బాబుని దగ్గరికి తీసుకుని, వీడికి నాకు ఏ జన్మలో రుణమో బావా, కనకపోయినా పెంచిన మమకారంతో నాకు బిడ్డైపోయాడు అంటే కొన్ని బంధాలకి పేగుబంధం అక్కర్లేదు రాధిక, ప్రేమ బంధం ఒక్కటి చాలు. వీడు అంతే, నీతో ఏ సంబంధం లేకపోయినా నిన్నొదిలి ఒక్క క్షణం కూడా ఉండలేడు అంటూ నిశాంత్ తవలనిమిరాడు సంజయ్. కాని బావా, మినిస్టర్ గారిని ఎలాగైనా బయటకొచ్చేలా చూడు బావా. ఏమక్కర్లేదులే, నిన్ను షూట్ చేసినందుకు తగిన శిక్ష ఖచ్చితంగా అనుభవించని. కూతురి మీద ప్రేమ ఉండొచ్చు, కానీ అతి ప్రేమ ఎప్పటికైనా అనర్థమే అని ఇప్పటికైనా అని తెలుసుకుంటాడు అని సంజయ్ కోపంగా అంటుంటే, అలా అనకు బావా, తండ్రి లేకపోతే ఆ కూతురు పడే బాధ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. ఆ బాధ సరయుకి రావద్దు. అయినా ఎక్కడ తన కూతురి జీవితానికి అడ్డొస్తానని నన్ను చంపాలనుకున్నాడు తప్ప నా మీద ఆయనకి ప్రత్యేకించి కక్షేముంది చెప్పు. పైగా అంత పెద్ద మనిషి చేతులు జోడించి క్షమాపణ అడిగాక ఇంకా ఆయన్ను శిక్ష పడ్డం కరెక్ట్ కాదు బావా, ప్లీజ్ ఎలాగైనా ఆయన బయటకొచ్చేలా చూడు. సరయు కూడా చెప్పింది కదా, తన తప్పు తెలుసుకున్నాను, ఇంకెప్పటికీ అడ్డురానని. ఇంకా ఎందుకు వాళ్ల మీద కోపం చెప్పు అని రాధిక బాధగా అంటుంటే, నువ్వు బాధపడకు, నీకు ఆపరేషన్ జరిగి సంవత్సరాలైనా అయిందనుకున్నావా? జస్ట్ కొన్ని గంటలు మాత్రమే అయింది. ఇప్పటికే చాలా ప్రెషర్ తీసుకున్నావు, ఇంకా ఎక్కువ ఆలోచించి హార్ట్కి ప్రెషర్ ఇవ్వకు. నువ్విప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఏమాత్రం అటు ఇటు అయినా మళ్ళీ నీ ప్రమా ప్రాణానికే ప్రమాదం రావచ్చు. ఇలాంటివన్నీ ఆలోచించడం మానేయి అని సంజయ్ అంటే, నువ్వు నా పక్కనుంటే నాకు ఇంకేమవుతుంది బావా, కేవలం నీకోసమే ఆ యముడితో కూడా పోరాడొచ్చేశానంటే నవ్వుతూ తన తలని ఢీకొట్టి, నీకేం కాదే, ఏం కాకుండా చూసుకోవడానికి కదా నేనున్నాను అని మైమరపుగా చెప్పాడు సంజయ్. ప్లీజ్ బావా, ఆ మినిస్టర్ గారు స్టేషన్ వరకు వెళ్లకుండా ఎలాగైనా ఆపు. అంత పెద్ద అయినా పైగా ప్రజలకి మంచి చేసే మనిషి పోలీస్ స్టేషన్ వరకు వెళ్లడం కరెక్ట్ కాదు. కావాలంటే పోలీసులకి పొరపాటున తగిలిందని నేనే చెప్తాను. ప్లీజ్ బావా, వాళ్ళింకా వెళ్ళి ఉండరు, ఎలాగైనా ఆపు. మీడియా వరకు వెళ్ళిందంటే చాలా పెద్ద ఇష్యూ అవుతుంది అని రాధిక కంగారుగా చెప్తుంటే, నిన్ను చంపాలని చూసిన మనిషి అందరి ముందు చులకన కాకూడదని ఆలోచిస్తున్నావు చూడు. నీలాంటి మంచి మనసున్న అమ్మాయి నా భార్యరా రావడానికి నేనే జన్మలో అదృష్టం చేసుకున్నానో అన్నాడు సంజయ్. నువ్వు కాదు బావా, నేనే ఏ జన్మలోనో నీ ప్రేమని పొందకుండా దూరమైనట్టున్నాను. అందుకే చావుకు ఎదురెళ్లి మరీ ఈ జన్మలో తిరిగి తెచ్చుకున్నానంటూ అతని చేతి మీద ముద్దు పెట్టుకుంది రాధిక. కోరి వచ్చిన ప్రేమనే వద్దని వదిలేస్తున్నావు. ఆ ప్రేమ నీ దగ్గరికి చేరడానికి నువ్వు చాలా కష్టపడాలంటూ ఒక సాధువు చెప్పిన మాటలు చెవుల్లో వినిపిస్తుంటే ఆయన అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలిగాడు? నాకెందుకు ఒకే కల వెంటాడుతూ వచ్చింది? నా కల్లోకి వచ్చింది రాధికే, తను మాట్లాడింది నాతోనే. కానీ అది ఎప్పుడు జరిగింది? కలలా కాకుండా నిజంగా నా కళ్ళ ముందు జరిగినట్టు ఎందుకు అనిపించింది అని ఆలోచిస్తుంటే, ఏమైంది బావా, అలా అయిపోయావేంటి? ఏం లేదు. మరి మినిస్టర్ గారు? నేను మాట్లాడతాను, నువ్వు ముందు రెస్ట్ తీసుకో, ఇంజెక్షన్ చేస్తాను, నిద్రొస్తుంది, నిద్రపో అంటూ బెడ్ అడ్జస్ట్ చేశాడు. Thank you బావా, ముందెలాగైనా ఆయన్ని పోలీస్ స్టేషన్ వరకు వెళ్లకుండా ఆపు అంటుంటే సంజయ్ ఇంజెక్షన్ చేసి నెమ్మదిగా తడుముతూ ఉండడంతో అలానే నిద్రలోకి చేరుకుంది రాధిక. రాధిక ప్రాణం పోవడానికి కారణమైన జగన్నాథ్ని క్షమించడం తనకిష్టం లేదు. కానీ రాధిక ప్రాణం పోవడానికి కారణమైన జగన్నాథ్ని క్షమించడం తనకేమాత్రం ఇష్టం లేదు. కానీ రాధిక చెప్పిన దాంట్లో నిజముంది. స్వతహాగా జగన్నాథ్ గారు చాలా మంచి వ్యక్తి, ప్రజలకి మంచి చేయాలనుకునే మనిషి. పైగా ఆయన తప్పు తెలుసుకుని రాధికని క్షమాపణ అడిగిన తర్వాత అలాంటి మనిషి పబ్లిక్లో నిలబెట్టడం కరెక్ట్ కాదనుకుని ఇమ్మీడియట్ గా ఇన్స్పెక్టర్కి కాల్ చేశాడు సంజయ్. బావా అంటూ నివాస్ వెనకే అడుగులేసింది సరయు. ఇంకా బయటే ఉన్న రాజగోపాల్, జానకి, సుధీర్లను చూసి చేతులు జోడించి, నన్ను క్షమించండి, కేవలం నా వల్లే మీ అమ్మాయి మీకు శాశ్వతంగా దూరమైంది. నన్ను ప్రేమించడం వల్లే మీ అందరికీ దూరంగా వచ్చి శాశ్వతంగా నాకు కూడా అందనంత దూరంగా వెళ్ళిపోయింది. మీ అమ్మాయిని మీకు తిరిగి ఇవ్వలేను, రాధిక రూపంలో సంధిని చూసుకోమని మాత్రమే చెప్పగలను అంటూ నివాస్ చేతులు జోడించి వెళ్ళిపోతుంటే, బాబు నివాస్ అంటూ అతడి భుజం పట్టుకుని ఆపేశాడు రాజగోపాల్. సంధ్య చనిపోయింది నీ వల్ల కాదు బాబు, కేవలం నా మూర్ఖత్వం వల్ల. పెద్ద మనసు చేసుకుని మీ ప్రేమని అర్థం చేసుకుని ఉంటే మీరిద్దరూ చిలకా గోరింకల్లా నా కళ్ళ ముందే ఉండేవారు. క్షమించు అనే మాట చాలా చిన్నది, కానీ అది తప్ప ఇంకేమీ అడగలేని వాణ్ణి. కూతురు చనిపోయినంత మాత్రాన నువ్వు నాకు అల్లుడివి కాకుండా పోవు, దాని ప్రతిరూపం నాకు మనవడు కాకుండా పోదు. ఇకనైనా నువ్వు బాబు మాతోనే ఉండండి నివాస్ అని చేతులు పట్టుకుని బ్రతిమాలాడు రాజగోపాల్. వద్దు మావయ్య, నేనొక అనాథని. అదేంటో తెలియదు కానీ దేవుడు నా జీవితంలోకి ఎవరిని పంపించినా వాళ్ళని కొద్ది రోజులుంచి నాకు దూరం చేస్తాడు. పెద్ద మనసుతో నన్ను అల్లుడుగా ఒప్పుకున్నారు, అది చాలు. నేను మీ దగ్గరగా ఉంటే మళ్ళీ మీకు ఏ విధంగా సమస్యలు రావచ్చు.
అంటుంటే సంధ్య చనిపోవడానికి కారణం తన తలరాత. ఇక రాధిక నీకు దూరం అవడానికి కారణం తనకి నీకు ఎలాంటి సంబంధం లేదు. అంతే తప్ప అదేమీ నేను దురదృష్టం కాదు బావా. మా మాట విను, నువ్వు కూడా మాతో ఉంటే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది ప్లీజ్ అంటూ సుధీర్ చేతులు పట్టుకుని అడుగుతుంటే సన్నగా నవ్వి వెళ్ళిపోయాడు నివాస్. వాళ్ళ మాటలన్నీ విన్న సరయు బావా అంటూ వెళ్లడంతో వెళ్లేవాడు కాస్త వెనక్కి తిరిగాడు నివాస్. ఎక్కడికి వెళ్తున్నావు బావా? నవ్వుతూ, ఎక్కడికో ఎందుకెళ్తాను, మా ఇంటికి. కన్నీళ్లతో, నిజం చెప్పు, ఇంటికెళ్తున్నావా లేదంటే అందరికీ దూరంగా వెళ్ళిపోతున్నావా? తెలీదు సరు, నాకున్న ఒకే ఒక బంధం నా బిడ్డ. వాడు కూడా రాధికని తల్లిగా మనస్ఫూర్తిగా అంగీకరించి తనని వదిలి రానంటున్నాడు. ఇక నాకంటూ ఇక్కడెవరున్నారు అంటుంటే మేమంతా లేమా బావా అని అడిగింది సరయు. నువ్వు బావా అంటుంటే భలే థ్రిల్లింగ్గా ఉంది సరు, ఇంతవరకు నన్ను ఆ పిలుపుతో ఎవ్వరూ పిలిచింది లేదు. కన్నీళ్లతో చూస్తూ, పోనీ అందుకోసమైనా నువ్వు మాతో ఉండొచ్చుగా. ఎందుకు? నీ మనసు పడే బాధ నేను అర్థం చేసుకోగలను బావా. మనిద్దరం ప్రయాణించేది ఒకే నావ. ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు దూరమైతే ఆ బాధ ఎంత వర్ణనాతీతమో నాకు తెలుసు. అదే బాధ ఇప్పుడు నువ్వు కూడా అనుభవిస్తున్నావు అని సరయు అంటే తల అడ్డంగా ఊపుతూ, లేదు సరు, సంజయ్ని దూరం చేసుకోవడంలో నువ్వు బాధపడ్డాను అర్థం ఉంది. కానీ నీ బాధ నా బాధ ఒకటి కాదు. ఎందుకంటే రాధిక మీద నాకుంది ప్రేమ కాదు, కేవలం ఆరాధన మాత్రమే అని చెప్పి వెనక్కి తిరగ్గానే, అలా అనుకున్న సంధ్యక్క మీద నీకున్నది నిజమైన ప్రేమే కదా బావా. అక్క దూరమై ఐదేళ్లుగా నువ్వెంత నరకం అనుభవిస్తున్నావో నేను అర్థం చేసుకోగలనంది సరయు. సంధ్య తనకి దూరమై ఐదేళ్లు. ఈ ఐదేళ్లలో రాధిక వచ్చే ముందు వరకు తనొక జీవితోత్సవంలానే బతికాడు. సంధ్యతో తన జీవితం కేవలం రెండు సంవత్సరాల పెళ్లి, మూడు సంవత్సరాల ప్రేమ. ఆ కొద్ది కాలంలోనే జీవితమంతా మర్చిపోలేని ప్రేమని అందించింది సంధ్య. సంధ్య గుర్తు రావడంతో మనసంతా బరువెక్కుతుంటే మౌనంగా వెళ్లిపోతున్న నివాస్ని చెయ్యి పట్టుకుని ఆపేసింది సరయు. ఏంటన్నట్టుగా వెనక్కి తిరిగాడు నివాస్. నేను నిన్ను వెళ్ళనివ్వను బావా, అసలే బాధలో ఉన్నావు, నువ్విలా ఒంటరిగా వదలాలంటే. నివాస్ నవ్వుతూ, నేను ప్రాణం తీసుకునేంత వీక్ పర్సన్ని కాదు సరు, నాకేం కాదులే అని ఆమె చెంప మీద తట్టి వెళ్ళిపోతుంటే నిప్పుల కొలిమిలో ఉన్న వాడికి దాని బాధ ఏంటో తెలుస్తుంది. అతని బాధ తన బాధకి ఏమాత్రం తీసిపోదు అనుకుంటూ, ఎందుకు బావా మనిద్దరి జీవితాలు ఇలా ఒంటరి వాళ్ళని చేశాడా దేవుడు? ఏ పాపం చేశామని ప్రేమించిన వాళ్ళని పోగొట్టుకుని ఎంతలా బాధపడమని శాపాన్నిచ్చాడు అనుకుంటూ కన్నీళ్లతో కనుమరుగవుతున్న నివాస్ని చూస్తుండిపోయింది సరయు. కొన్ని జీవితాలు అంతే, నడి సముద్రంలో నావలాగా మిగిలిపోతాయి. అది ఒడ్డుకి చేరొచ్చు, లేదంటే పూర్తిగా మునిగిపోను వచ్చు. నివాస్ లాంటి వాళ్ళ జీవితం కూడా అంతేనేమో. పుట్టగానే తల్లిదండ్రులు వదిలించుకున్నారు. ప్రేమించిన అమ్మాయి శాశ్వతంగా దూరమైంది. కన్నబిడ్డ కూడా అమ్మ రూపంలో ఉన్న మరో మనిషికి చేరువయ్యాడు. మరి నివాస్ అనుకోగానే ఆగనంటూ వస్తున్నాయి కన్నీళ్లు సరయుకి.
విన్నారు కదా ఫ్రెండ్స్, నివాస్ ఒంటరిగా వెళ్ళిపోయాడు. అతని కథ వింటే నిజంగానే చాలా బాధేస్తుంది. మరి మీకెలా అనిపిస్తుంది? ఒంటరితనం మనిషికి ఎప్పుడూ పెద్ద శాపమే కదా. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.